ఇడ్లీ దోశ అంటే నచ్చని వాళ్ళు ఉంటారేమో కానీ bonda అంటే నచ్చని వాళ్ళు మాత్రం ఎవ్వరూ ఉండరు. అన్హెల్దీ అని తెలిసినా అప్పుడప్పుడైనా సరే తినడానికి ట్రై చేస్తూనే ఉంటాం. మరి అందరికీ ఇష్టమైన ఈ బోండాల్ని మైదా పిండితో కాకుండా మినప్పిండితోటి హెల్దీగా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఈ బోండాల్లోకి కావాల్సిన చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు పల్లీలు తీసుకుని ప్యాన్లో వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీల మీద పొట్టు చిట్లి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అంతవరకు కూడా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఒక పల్లి తీసుకుని నోట్లో వేసుకొని చూసారంటే చక్కగా కరకరలాడుతూ ఉండాలి. అలా వేగితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక ఆరు పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యలోకి తుంచి వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి వీటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా డైరెక్ట్గా వేయించకూడదండి. డైరెక్ట్గా వేయించారంటే అవి కూడా బ్లాస్ట్ అవుతాయి. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసేటప్పుడు కూడా ఇలా మధ్యలోకి తుంచి కానీ లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసేసి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పచ్చడిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి వేసాం కదా, సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా పచ్చడి మెత్తగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి పోపు పెట్టేసుకోవడమే. ప్యాన్లోకి ఒక గంట నూనె వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసేసుకుని ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపు లైట్గా వేగిన తర్వాత ఈ పోపు అంతా తీసుకెళ్ళి పచ్చడిలో కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లి అండ్ కొబ్బరి కాంబినేషన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ చట్నీ ఇడ్లీలోకైనా, బోండాలోకైనా, దోశలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఎలాంటి టిఫిన్స్కైనా సరే సెట్ అయిపోతుంది. అండ్ నేను వెల్లుల్లి చింతపండు వేయలేదు. కొంతమంది వెల్లుల్లి చింతపండు కూడా ఇష్టంగా తింటారు, బట్ మా ఇంట్లో వాళ్ళకైతే ఇష్టం ఉండదు. సో అందుకని నేను చట్నీ చేసేటప్పుడు అవి స్కిప్ చేస్తూ ఉంటాను. మీరు కావాలి అంటే అవి కూడా యాడ్ చేసుకుని సేమ్ ప్రాసెస్లో చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత బోండాల ప్రిపరేషన్ చూద్దాం. బోండాల కోసం అయితే ఒక నాలుగు గంటల ముందే మినపప్పు నానబెట్టుకోవాలండి. మినపప్పు ఎక్కువసేపు నానాల్సిన పని లేదు, ఎగ్జాక్ట్గా ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. ఇలా మంచి క్వాలిటీ మినపప్పు తీసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నారంటే బోండాలు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఫ్లఫీగా వస్తాయి. మనలో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మినపప్పుని వడల కోసం ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఓవర్ నైట్ నానబెట్టేస్తూ ఉంటాము. మినపప్పు వడలకైనా సరే లేదా ఇడ్లీకైనా సరే ఓవర్ నైట్ నానబెట్టకూడదండి. జస్ట్ ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ మినప బోండాలకు కూడా ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా చక్కగా కడిగేసి నీళ్ళు లేకుండా వడకట్టుకొని తీసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం మైదా పిండితోటి బోండాలకి ఎలాగైతే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేట్టు కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా అంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కంటిన్యూగా బీట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. బోండాలు వేసేటప్పుడు పిండిని ఈ విధంగా చక్కగా బీట్ చేసి కలుపుకున్నామంటే ఇందులోకి బేకింగ్ సోడా యాడ్ చేయాల్సిన పని కూడా లేకుండా బోండాలు చక్కగా పొంగుతూ వస్తాయి.
ఇలా కనీసం ఒక ఐదు నిమిషాల పాటు పిండిని బీట్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం కూడా ఫ్లఫీగా నురగ నురగగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే మనకి బోండాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అదే మీరు వడలు వేయాలి అనుకున్నారనుకోండి, పిండిని ఇంకొంచెం గట్టిగా కలుపుకోండి. ఇక్కడ కాస్త లూజ్గా అనిపిస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో కాకుండా ఇంకొంచెం గట్టిగా కలుపుకున్నారనుకోండి వడలు వేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతా కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత చేయి తడి చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేస్తే చక్కగా రౌండ్గా వచ్చేస్తాయి బోండాలు. అండ్ ఈ బోండాలు వేసేటప్పుడు కూడా ఆయిల్ మరీ ఓవర్ హీట్లో ఉండకుండా మీడియంగా ఉండేట్టు చూసుకోండి. ఆయిల్ ఓవర్ హీట్లో ఉందనుకోండి, వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మీడియం హీట్లో ఉంటేనే బోండాలు కూడా చక్కగా పొంగుతాయి, లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతాయి. చూడండి, నేను ఇక్కడ బేకింగ్ సోడా యాడ్ చేయలేదు, అయినా కానీ బోండాలు చక్కగా పొంగుతూ వస్తున్నాయి. మీరు కావాలి అంటే ఓ చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ పిండిని చక్కగా బీట్ చేసి కలుపుకున్నారనుకోండి, బేకింగ్ సోడాతోటి అవసరమే ఉండదు. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకున్నారంటే లోపల వరకు చక్కగా ఉడికిపోయి ఎంతో టేస్టీగా ఉండే మినప బోండాలు అయితే రెడీ అయిపోతాయి. ఈ బోండాలు కొబ్బరి చట్నీ కాంబినేషన్లో అయినా లేదంటే కొబ్బరి కారం కాంబినేషన్లో అయినా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు రెగ్యులర్గా చేసుకునే మైదాపిండి బోండాల కన్నా కూడా హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఉంటాయి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.